వచ్చే కలర్స్ అన్నీ కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ వీటిలో ఏ శారీ కలర్ కూడా మీకు పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. బాందిని శారీకి ఎల్లో కలర్ కాంబినేషన్. అండ్ ఈ శారీ మీకు బార్డర్లెస్ శారీ, అంటే ఈ శారీకి బార్డర్ అంటూ ఏముండదు. టెంపుల్ బార్డర్ కాంబినేషన్, మీకు బాటమ్ వచ్చే డిజైన్ అంతా టెంపుల్ డిజైన్ వస్తుంది. విత్ శారీ అంతా కూడా మీకు అంటే ప్రింట్ అనేది చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ చాలామంది heavy design, heavy Pallavi cotton sarees. ఈ శారీస్ అన్నీ కూడా మీకు పల్లవి కాటన్ అండి. Borders two borders, same borders. Saree అంతా మీకు baby pink colour with all over print అండి. మీకు ఒకవేళ ఆల్ ఓవర్ ప్రింట్స్ మాత్రం ఇష్టపడితే మాత్రం సో ఈ డిజైన్ ఒకసారి చెక్ చేయండి మొత్తం.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు printed cotton sarees like bandhani prints, temple borders ఇలాగ డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs bandhani printed cotton sarees. ఈ శారీస్ అన్ని మీకు 100 కౌంట్ ప్యూర్ కాటన్స్. శారీ అంతా కూడా మీకు లైట్ వెయిట్ వస్తుంది. వెయిట్ అంటూ శారీ ఉండదండి. విత్ బోర్డర్స్, టూ బోర్డర్స్ మీకు మొత్తం అంటే బోర్డర్లో మీకు ఇక్కడ కనిపించేది థ్రెడ్ అండి, గోల్డ్ కలర్ థ్రెడ్ వస్తుంది. రిమైనింగ్ అంతా ప్రింటెడ్ శారీ విత్ మీకు బాటమ్ అంతా shibori print and middle part of the saree bandhani prints, chocolate colour saree అంతా కాంబినేషన్. అండ్ బ్లౌజెస్ 80 సెంటీమీటర్స్, బ్లౌజ్ మాత్రం ఆపోజిట్ కాంబినేషన్ వస్తుంది శారీకి ఇలాగా 80 సెంటీమీటర్స్లో. అండ్ పైచింగ్ 1 మీటర్ వరకు. సో ఇలాగ బిగ్ బాందిని సర్కిల్ వస్తుంది. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. వీటిలో వచ్చే కలర్స్ అన్నీ కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ వీటిలో ఏ శారీ కలర్ కూడా మీకు పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. బాందిని శారీకి ఎల్లో కలర్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి మీకు వచ్చే బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ కొంచెం చూపిస్తాను క్లియర్గా. సో కాంబినేషన్, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ శారీ మొత్తం కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు చెక్ చేస్తామన్నా మేము ఫొటోస్ కూడా పంపిస్తాము. అవి చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. భవన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు అండి. భవన హ్యాండ్లూమ్స్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple near by location, Pandaripuram Sugali colony దగ్గర. ఇది అండి అడ్రస్. సో మీకు క్లియర్ Google Maps లింక్ కావాలన్నా డిస్క్రిప్షన్లో ఉంది. లేదు మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు Google Maps లింక్ కూడా సెండ్ చేస్తామండి.
ఈ బాందిని ప్రింటెడ్ డిజైన్లో మీరు చూస్తున్న last colour dark navy blue colour with border కూడా చాలా బాగుంది. ఈ కాంబినేషన్ మెయిన్గా బాగుందండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలా వచ్చింది. అండ్ వీటి ప్రైస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు same price 720 rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఈ శారీ మీకు బార్డర్లెస్ శారీ, అంటే ఈ శారీకి బార్డర్ అంటే ఏముండదు, టెంపుల్ బార్డర్ కాంబినేషన్. మీకు బాటమ్ వచ్చే డిజైన్ అంతా టెంపుల్ డిజైన్ వస్తుంది. విత్ శారీ అంతా కూడా మీకు అంటే ప్రింట్ అనేది చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ చాలామంది heavy design heavy prints like చేయరు. మీకు స్మాల్ ప్రింట్స్లోనే కొంచెం దూరం దూరంగా చాలా బాగుంటుంది. క్లాసిక్ లుక్ కట్టుకుంటే మాత్రం. బ్లౌజ్ ఇలాగా ఆపోజిట్ కాంబినేషన్, హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. 80 సెంటీమీటర్స్ బ్లౌజ్. ఈ శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. వీటి ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అండ్ ఈ కాంబినేషన్ కూడా చూడండి. వీటిలో మీకు ఎక్కువగా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు DTDC are delivery post చేస్తాము. ఇన్ కేస్ మీకు 2 డెలివరీస్ మీ ఏరియాకి అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము సెండ్ చేసే ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీ డెలివరీ లొకేషన్ బట్టి షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మా మెయిన్ ప్రియారిటీ. అండ్ ఇందులో emerald green colour combination. And ఈ శారీకి బ్లౌజ్ చూడండి. సో ఇలాగా ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So dark brown shade with మీకు temple border design and blouse combinations ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ మొత్తం ఇలాగ. వీటి prices 699 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs Pallavi cotton sarees. ఈ శారీస్ అన్నీ కూడా మీకు పల్లవి కాటన్ అండి. Borders 2 borders, same borders. Saree అంతా మీకు baby pink colour with all over print అండి. మీకు ఒకవేళ ఆల్ ఓవర్ ప్రింట్స్ మాత్రం ఇష్టపడితే మాత్రం సో ఈ డిజైన్ ఒకసారి చెక్ చేయండి. మొత్తం కలంకారీలోనే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా dot printed blouse and opposite combination హ్యాండ్స్కి మీకు ఇలా వస్తుంది. అండ్ శారీ పైచింగ్ చూస్తే 1 మీటర్ వరకు ఇలాగ పైచింగ్. ఈ శారీ ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక beautiful colour dark chocolate colour, మీకు బార్డర్ అంటే డార్క్ వైన్ కలర్. శారీ అంతా కూడా మీకు పిస్తా షేడ్లో కొంచెం డార్క్ షేడ్ వస్తుంది, పిస్తా గ్రీన్లో. అండ్ ఈ శారీకి కూడా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇందులో మీకు grey colour border sari with మీకు సీ బ్లూ కలర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ కూడా మెయిన్గా మీకు పల్లవి కాటన్ అంటేనే లైట్ కలర్స్ వస్తాయి. ఆఫీస్ వేర్కి సూటబుల్ కలెక్షన్ ఇవన్నీ కూడా. అండ్ మీకు కాటన్ కూడా కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. అండ్ వాషబుల్ శారీస్. ఈ శారీ ఇలా వస్తుంది పళ్ళు.
అండ్ ఈ శారీస్ పేమెంట్స్ కూడా మీకు so payment options credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం అవైలబుల్ లేదండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. Dark orange border, light orange sari colour combination, blouse ఇలా వచ్చింది. అండ్ పైచింగ్ చూడండి. అండ్ వీటి ప్రైస్ కూడా మీకు చాలా reasonable prices, 780 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.